ఓకే, మేడారం జాతరలో ప్రధానంగా ట్రాఫిక్ నిబంధనలు కనుక పాటించినట్లయితే జాతర సక్సెస్ అవుతుంది. ఆ జాతర రెండు వేల ఇరవై ఆరు జాతర సక్సెస్ కావడానికి ప్రధాన కారణం వరంగల్ సిపి సన్ప్రీత్ సింగ్ గారు. నిజంగా చెప్పాలంటే ఇవాళ మేడారం ప్రయాణించేటువంటి ప్రయాణికులకు జాతరలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవడం, ముందస్తు ప్రణాళికలు చేయడం ఒక సక్సెస్గా చేసినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సార్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, గత జాతరలతో పోలిస్తే ట్రాఫిక్ ఒక కొన్ని అడ్డంకుల పరిస్థితులు ఉండేవి. ఇవాళ అన్ని రూట్ మ్యాప్స్ అన్ని కూడా ఒక క్లియర్గా ఉండడం, జాతర సక్సెస్ కావడానికి చాలా ఒక మంచి నిర్ణయాలు తీసుకున్నారు అనుకుంటున్నాను. దానికి మీరు
ఆ, చూడండి, ఇది లాస్ట్ టైం ఏదైతే ఎక్కడైనా రోడ్ బ్లాక్స్ అయినాయో, ట్రాఫిక్ జామ్స్ అయినాయో, అవి ముందే గుర్తించి కొంచెం అడ్వాన్స్ ప్లానింగ్ అది అట్లా చేయడం జరిగింది. అట్లాగే చాలా వరకు ఆల్టర్నేటివ్ రూట్స్ అండ్ డైవర్షన్స్ అవి కూడా ముందే ప్లాన్ చేసేసుకున్నాము. సో అది అంతా కూడా స్టడీ చేసుకుని దట్ ఎక్కడెక్కడ అది ట్రాఫిక్ జామ్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఇదంతా అట్లా ప్లానింగ్ తోటి అట్లాగే మరి ఆ, ప్రతి రూట్ని కూడా సెక్టర్ వైజ్గా డివైడ్ చేసుకొని ప్రతి సెక్టర్ సెక్టర్లో కూడా డిప్లాయ్మెంట్ చేసి అందరిలోనే ప్రాపర్ కోఆర్డినేషన్ అది ఎన్షూర్ చేస్తాం. సో అట్లా మీరు చూడొచ్చు, ఇప్పటివరకు అయితే టోటల్గా స్మూత్గానే ఉంది.
సార్ మొత్తం ఎన్ని సెక్టార్లను చేశారు, ఎక్కడెక్కడ ట్రాఫిక్ నియంత్రణ చేయడం?
మనకి బేసికలీ ఇది ఆ, మూడు ముఖ్యంగా రూట్స్ ఉన్నాయి. ఆ, పసరా నుంచి డైరెక్ట్ వయా నార్లాపూర్ ఆ, మేడారం ఆ, వచ్చేది అది ఒకటి. అట్లాగే పసరా నుంచి తాడ్వాయి అండ్ తాడ్వాయి నుంచి మేడారం, ఇవి రెండు ఉన్నాయి. ఇవి కాకుండా మనకి చాలా వరకు అప్రోచ్ రూట్స్ ఉన్నాయి. వరంగల్ నుంచి వచ్చేది అప్రోచ్ రూట్ అది ఒకటి, భూపాలపల్లి నుంచి వచ్చేది అది ఒకటి, కరీంనగర్ సైడ్ నుంచి వచ్చేది ఇది ఒకటి వయా కాటారం అండ్ అట్లాగే ఏటూరు నాగారం సైడ్ నుంచి ఛత్తీస్గఢ్ నుంచి వచ్చేది ఇది ఒకటి. సో టోటల్ అంతా కలిపి సుమారుగా అది కేవలం మేడారం కోసమే ఇక్కడ ఈ పరిధిలో ఆ, దాదాపు ఐదు వేల వరకు ఇది ఫోర్స్ ఇక్కడ కేటాయించడం ఆ, జరిగింది. సో చాలా వరకు ఆఫీసర్స్ ఉన్నారు, వాళ్ళ పాత ఎక్స్పీరియన్స్ ఆఫీసర్స్ ఉన్నారు. సో అందరితోటి అట్లా ప్లాన్ చేసుకొని ప్రాపర్గా అది పెట్టడం జరిగింది.
అంటే ఇప్పుడు మనం వస్తున్నటువంటి రోడ్స్ చాలా మంది పోలీసులు సింగిల్గా ఉండడం, వాళ్ళకి ఏర్పాట్లు ఎట్లా చేశారు? ట్రాఫిక్ మళ్లించడం కానీ ఎలాంటి సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు కదా, ఎలాంటి ఏర్పాట్లు చేశారు పోలీస్ సిబ్బంది?
సో సిబ్బందికి అయితే మధ్య మధ్యలో మనం రోడ్స్లోనే వాళ్ళకి ఉండడానికి ఇది టెంట్లు అట్లా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ భోజనం సౌకర్యాలు అన్నీ కూడా ఉన్నాయి. ఆ, అట్లాగే మనము ఇది రూట్లోని కూడా మొబైల్ పార్టీస్ వరకు చాలా అది పెట్టడం జరిగింది. సో that ఒక్కటే చోట ఉండకుండా డైనమిక్గా ఉండి రోడ్ల మీద ఎక్కడైతే జామ్ అవుతుందో అది పోయి అది వాళ్ళు చూసుకుంటారు. సో మిగతా సిబ్బంది కోసం అన్ని ఇది వెల్ఫేర్ పరంగా అండ్ అన్ని అకామిడేషన్ అండ్ ఫుడ్ సంబంధించి అరేంజ్మెంట్స్ అవంతా కూడా చేయడం జరిగింది. ఇక్కడ లోకల్ అది యాక్చువల్గా అది ములుగు పోలీస్ ద్వారా అది అన్ని అన్ని కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది.
ఓకే సార్, ఇప్పుడు ప్రధానంగా ఇవాళ సమ్మక్క గద్దెలకు చేరుకోబోతుంది. నిన్నటి ఒక ప్రధాన ఘట్టం ముగిసింది. ఇలాంటి సమయంలో వెహికల్స్ ఫ్లోటింగ్ కూడా ఎక్కువ ఉండే అవకాశాలు ఉన్నాయి ఈ లాట్, దానికి ఇంకా ఎలాంటి చర్యలు?
అదే మేము కొంచెం అది ఫోర్స్ డైవర్షన్ ప్లాన్ చేసేసుకున్నాము. సో ఇప్పటి వరకు మనం ఆల్రెడీ అనలైజ్ చేసేసుకున్నాము ఎక్కడైతే మన దగ్గర అది ప్రెషర్ ఇప్పుడు తక్కువ పడుతుంది. సో అక్కడ నుంచి ఫోర్స్ కొంచెం రీమార్షల్ చేసుకొని ఎక్కడైతే మనకి ఎక్కువ ప్రెషర్ పడే ఛాన్సులు ఉంటాయి, ఎక్కువ అది ట్రాఫిక్ మూవ్మెంట్ అయ్యే ఛాన్సులు ఉంటాయి, ఆ ఏరియాస్ మనం ఫోర్స్ మనం ఆల్రెడీ డైవర్షన్ చేసేసుకున్నాము. అది ప్లానింగ్ కూడా ఉంది. సో అది అంతా కొంచెం ప్రాపర్గా అయిపోతుంది, మేము ప్రాపర్ ప్లానింగ్ తోటి సో ఎలాంటి ప్రాబ్లం.
దేశంలోనే పెద్ద జాతర, ఆసియా ఖండంలోనే పెద్ద జాతర సార్. ఇలాంటి జాతరలో మీరు విధులు నిర్వర్తించడం మళ్ళీ ప్రధానమైనటువంటి ఒక ట్రాఫిక్ వ్యవస్థకు బాధ్యత వహించడం ఎలా ఫీల్ అవుతుంది?
చాలా మంచిగా ఫీల్ అవుతుంది. ఇప్పుడు అమ్మవారి దర్శనానికి అందరూ కూడా భక్తులు వస్తున్నారు. సో వాళ్ళ కన్వీనియన్స్ కోసమే మేము అందరం ఉన్నాము. సో అందరూ కూడా అది కన్వీనియంట్గా ట్రాఫిక్ మూవ్మెంట్ కూడా ఎలాంటి జామ్ లేకుండా అది ఫ్రీగా పోతుంది. వాళ్ళు కూడా తొందరగా పోయి అక్కడ దర్శనం చేసుకుంటున్నారు. సో అది చాలా సంతోషంగా ఉంది.
ఓకే సార్, పుడమి టీవీ తరఫున మీకు ఫస్ట్ కృతజ్ఞతలు చెప్తున్నాం. మొత్తం అంటే ట్రాఫిక్ వ్యవస్థను ఒక నియంత్రించడంలో వరంగల్ సిపి ప్రత్యేక నిర్ణయాలు తీసుకోవడం, ప్రత్యేకమైనటువంటి ఒక కమిటీలు ఏర్పాటు చేయడం, సెక్టార్లను ఏర్పాటు చేయడం, పోలీస్ సిబ్బందిని అంతా కూడా అలర్ట్ చేయడం ద్వారా ఇవాళ ట్రాఫిక్ నియంత్రణగా ఆ మేడారం జాతరకు రావడం, అంటే గత కొన్ని జాతరలు చూసినా కూడా ప్రధాన సమస్య ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉండేది. వాటిని నియంత్రించడంలో సక్సెస్ అయ్యిందని చెప్పొచ్చు వరంగల్ సిపి సన్ప్రీత్ సింగ్ గారు. కెమెరామెన్ గుడిశాల నవీన్తో.